శక్తివంతమైన ఆదర్శ హిందూ సమాజ నిర్మాణమే లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ పనిచేస్తోందని హిందూ సమ్మేళనం సమితి నగర అధ్యక్షులు, జీఎస్ఎల్ సంస్థల చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కర్రావు చెప్పారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల నేపథ్యంలో చేపడుతున్న కార్యక్రమాల గురించి వివరించేందుకు శుక్రవారం ఉదయం స్థానిక ఆర్యాపురం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం ప్రాంగణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. మరో వందేళ్లు హిందూ సమాజాన్ని చైతన్యవంతంగా ముందుకు తీసుకెళ్లాలని భావిస్తున్నట్లు డాక్టర్ భాస్కర్రావు చెప్పారు. మొబైల్లో ఒక శ్లోకాన్ని ఆయన వినిపించి, చివరిలో శాంతి శాంతి అనడాన్ని ప్రస్తావిస్తూ హిందూ సమాజం ఎప్పుడూ శాంతిని కోరుకుంటుందని అన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. డాక్టర్ భాస్కర్రావు గారు సంక్షిప్తంగా విషయాన్ని చెప్పారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆర్ఎస్ఎస్ అంటాము. ప్రారంభం చేయబడి భారతదేశంలో హిందుత్వానికి సంబంధించి, హిందూ సమాజానికి సంబంధించినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఐక్యతతో కూడినటువంటి సాంస్కృతిక పునరుజ్జీవనాన్ని చేసినటువంటి ప్రయత్నంలో వంద సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘంతో ఆత్మీయమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉంది. సంఘ కార్యకర్తలు కాకపోవచ్చు, సంఘంలో శిక్షణ పొంది ఉండకపోవచ్చు, రెగ్యులర్గా నిరంతరము జరిగేటటువంటి నిరంతరము జరిగేటటువంటి సంఘ కార్యక్రమాలలో నిరంతరము జరిగే సంఘ కార్యక్రమాలలో పాల్గొనకపోవచ్చు. కానీ సంఘము తీసుకున్నటువంటి ఒక విధానం ఏదైతే ఉందో, సంఘము ఈ వంద సంవత్సరాల్లో చేసిన పని ఏదైతే ఉందో దాన్ని సన్నిహితంగా పరిశీలించి అభినందించి దాన్ని స్వీకరించినటువంటి పెద్దలు దేశంలో చాలా మంది ఉన్నారు. ఈ వంద సంవత్సరాల సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘము ఒక ఏడు రకాల కార్యక్రమాలు తీసుకుంది. ఒకటేమో నిరంతరము కూడా శాఖలో ప్రశిక్షణ పొందుతున్నటువంటి, సాధన చేస్తున్నటువంటి స్వయం సేవకుల బృందానికి మొన్నటి గడిచిన విజయదశమి రోజున దేశవ్యాప్తంగా ఒక లక్ష స్థలాలలో పూర్తి యూనిఫారం తోటి వాళ్ళ యొక్క కార్యక్రమాలు జరిగాయి. అది మొదటి కార్యక్రమం, సంఘానికి సంబంధించిన ప్రత్యక్ష కార్యక్రమం. ఆ తర్వాత ప్రస్తుతం కొనసాగుతూ ఉంది, మరొక నెల రోజుల పాటు కొనసాగుతుంది. దేశంలో ఉన్నటువంటి నూట సుమారుగా నూట ఇరవై నూట ముప్పై కొన్ని సుమారుగా ఒక యాభై అరవై కోట్ల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ కుటుంబాలన్నింటినీ కూడా వ్యక్తిగతంగా కలిసి సంఘము చేస్తున్నటువంటి పనిని గురించి వాళ్ళకి వివరించడం ఒక కరపత్రం ద్వారా. కుటుంబ సంపర్కము, గృహ సంపర్కం అంటాము. దేశవ్యాప్తంగా నడుస్తోంది. ఒక నెల రోజులుగా ప్రారంభమైంది, ఇంకో నెల నెల పదిహేను రోజుల పాటు సాగుతుంది ఈ కార్యక్రమం సాగుతోంది. ఆ తర్వాత మూడవది, హిందూ సమాజంలో అనివార్యమైనటువంటి భాగము, అనివార్యంగా ఉండేటువంటి ఒక వ్యవస్థ కుల వ్యవస్థ. ఆ కులాలకు సంబంధించినటువంటి వివిధ కులాలకు సంబంధించి కుల సమూహాలకు సంబంధించినటువంటి పెద్దలు వాళ్ళందరినీ కూడా సమావేశాలు నిర్వహించే వాళ్ళకి సాధారణమైన సమయాలలో వాళ్ళ వాళ్ళ యొక్క కుల సమూహాలకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించుకునేటప్పుడు వాళ్ళు కేవలము కుల పెద్దలు మాత్రమే. కానీ మొత్తం హిందూ సమాజానికి సంబంధించినటువంటి విషయాల గురించి ఆలోచించవలసి వచ్చినప్పుడు మీరు కేవలము కుల పెద్దలు కాదు, మీరు మొత్తం హిందూ సమాజానికి నాయకత్వం వహించవలసినటువంటి పెద్దలు అనేటువంటి ఒక అవగాహనని వాళ్ళలో స్పష్టంగా కలగజేయడం కోసం, అంటే కుల సమూహానికి అతీతంగా హిందూ సమాజం యొక్క ప్రయోజనాన్ని గురించి ఆలోచించేటటువంటి ఒక భావన నిర్మాణం చేయడం కోసం దేశవ్యాప్తంగా అనేక రకాల కార్యక్రమాలు వాళ్ళకి జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. అదేవిధంగా మిగిలినటువంటి అనేక సేవా సంస్థలు నిర్వహించే వాళ్ళు, వ్యాపార సంస్థలు నిర్వహించే వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకారులు, పెద్ద పెద్ద వ్యవస్థలను నడిపేటటువంటి వాళ్ళు, అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే సమాజం మీద ప్రభావాన్ని కలగజేసేటటువంటి ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, చాలా ప్రతిష్ట కలిగిన వ్యక్తులని మనం అంటూ ఉంటాం, చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ అని. అలాంటి వాళ్ళకి సమావేశాలు నిర్వహించేటటువంటి ఒక ప్రక్రియ కూడా సమాంతరంగా సాగుతూ ఉన్నది. అదేవిధంగా కళాశాల విద్యార్థుల కోసమని ఒక్కొక్క జిల్లాలో సుమారుగా ఐదు వేల మంది, ఆరు వేల మంది కళాశాల విద్యార్థులకి రెండు రోజుల శిబిరాలు నిర్వహించబోతున్నాం. కళాశాల విద్యార్థులే కాదు, చదువు చదువుకోవడం లేదు, కానీ అదే వయసు ఉన్నటువంటి వాళ్ళు అనేక వృత్తుల్లో ఉంటున్నారు. యువశక్తి అది భారతదేశానికి. కానీ ఆ యువశక్తి కూడా సమాంతరంగా రెండు రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి ఒక ప్రయత్నం ఈ ఈ సంవత్సరం జరుగుతుంది. దేశంలో ఉండేటటువంటి అన్ని గ్రామాలలో కూడా, అదేవిధంగా పట్టణాల్లో ఉండేటటువంటి అన్ని బస్తీలు, మేము బస్తీలు అంటుంటాం సాధారణంగా రాజకీయ పరిభాషలో వార్డు అంటుంటారు, కొంచెం తేడా ఉండొచ్చు, కానీ మేజర్ గా ఒక పదివేల జనాభా ఉండేటటువంటి ప్రాంతం, ఒక ఒక భౌగోళిక స్థలం ఏదైతే ఉందో ఆ భౌగోళిక వ్యవస్థని బస్తీ అంటుంటారు ఆర్ఎస్ఎస్ లో. ఆ విధంగా పదివేల జనాభా ఉండేటువంటి ప్రతి చోట కూడా ఒక ఒక రెండు మూడు శాఖలు నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ యొక్క ప్రాణం ఏదైతే ఉందో ఆ ప్రాణము, ఆర్ఎస్ఎస్ యొక్క మౌలికమైనటువంటి పని, ఆ శాఖని నిర్వహించడం కోసమని రాబోయేటటువంటి విజయదశమి నాటికి దేశమంతా కూడా ఒక పెద్ద ప్రయత్నం జరుగుతోంది. అదేవిధంగా ఈ కార్యక్రమాలు అలా జరుగుతూ ఉండగా కొద్దిమంది పెద్దల దేశంలో ఆలోచన చేశారు, మనము సంఘానికి చాలా దగ్గరగా ఉన్నాము కదా, మనము కూడా ఆర్ఎస్ఎస్ చేసినటువంటి ప్రయత్నానికి మనం కూడా దోహదం చేయాలి కదా, ఏ రకమైన పని చేయగలుగుతాము అని మన సంఘ పెద్దలతో వాళ్ళు మాట్లాడారు. మాట్లాడేటప్పుడు మనం చెప్పినటువంటి ఆలోచన ఏంటంటే, హిందూ సమాజానికి సంబంధించి హిందూ సమ్మేళనాలు నిర్వహించండి, హిందుత్వానికి సంబంధించినటువంటి వాస్తవమైన రూపం ఏమిటో వాళ్ళకి చెప్పండి, ప్రపంచ శాంతిని కోరేటటువంటి నిజమైనటువంటి ధర్మం ఏదైతే ఉందో అది హిందూ ధర్మం.
హిందుత్వం జీవించి ఉంటేనే ప్రపంచంలో శాంతి అనేటువంటి నిలబడుతుంది. ఏ రకమైనటువంటి ఆరాధనా పద్ధతి అయినప్పటికీ కూడా గౌరవించేటటువంటి ఏకైక ఏకైక సంస్కృతి కలిగినటువంటి ధర్మము హిందూ ధర్మం. మరి హిందూ ధర్మం బతికి ఉన్నట్టయితే అన్ని ధర్మాలు బతికి ఉంటాయి, అన్ని రకాల సంస్కృతులు బతికి ఉంటాయి, అన్ని రకాల మతాలు బతికి ఉంటాయి. కేవలం కేవలము మేము మాత్రమే ఉండాలి అనేటువంటి పద్ధతులతో ఉండేటటువంటి వ్యవస్థలు ఉన్నట్టయితే కేవలము అది సింగిల్ పోలార్ సిస్టమ్ అయిపోతుంది మతంలో కూడా. కాబట్టి హిందుత్వానికి సంబంధించినటువంటి ఈ ఈ ఈ దృష్టికోణం ఏదైతే ఉందో, ప్రపంచంలో ఉండేటటువంటి వివిధత్వాన్ని, విభిన్నతని ఏదైతే ఉందో వైరుధ్యము కాకుండా, ఒకరితో తగాదా కాకుండా, అది భిన్నమైనటువంటి విషయాలు. అందరూ ఒకే రకంగా ఉండరు, రకరకాలుగా ఉంటారు, కానీ అందులో ఉన్న ఆత్మ ఒకటే. దీనిని ప్రత్యేకంగా చెప్పడం కోసమని హిందూ సమ్మేళనాలు నిర్వహించాలి. రెండవది ప్రధానమైన అంశము, హిందూ సమాజంలో కూడా అనేక రకాల లోపాలు ఉన్నాయి, మనం అంగీకరించి తీరాలి. అనేక వేల సంవత్సరాలుగా వచ్చినటువంటి అనేక రకాల ప్రాక్టీసుల వల్ల, అనేక రకాల ఆక్రమణల వల్ల, అనేక రకాల ఇబ్బందుల వల్ల మనలో కూడా కొన్ని అవలక్షణాలు వచ్చినాయి. ఈ అవలక్షణాలు సరిచేసుకోవాల్సిన అవసరం మనకుంది. హిందూ సమాజము ఒకప్పుడు వైభవంగా ప్రపంచంలో జగద్గురువుగా ప్రపంచానికి గురుస్థానంలో ఉంది మనం ఉన్నది అన్నట్టయితే ఈ లోపాలు లేనటువంటి హిందుత్వం మాత్రమే జగద్గురు స్థానంలో ఉంది. కాబట్టి అలాంటి ఒక హిందూ సమాజాన్ని, ఆ తప్పులు తప్పుగా చెప్పగలిగే హిందూ సమాజాన్ని, తన తప్పుల్ని తాను సవరించుకోగలిగే హిందూ సమాజాన్ని, ఐక్యతతో ఉండేటువంటి హిందూ సమాజాన్ని, మౌలికమైనటువంటి హిందుత్వ భావనని ఆచరించి అనుష్ఠానం చేసేటువంటి.
ఆ, అందరికీ నమస్కారాలు. ఇప్పుడు మీరు ఇది విన్నారు కదా, ఈ సూత్రం లాస్ట్ లో శాంతి శాంతి శాంతి, లోకం శాంతి అన్నది వచ్చింది. ఎందుకంటే హిందుత్వం అన్నది గత కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మన శాంతి కోరుతున్నాం తప్ప ప్రపంచంలో అశాంతి కోరకల. బట్ విధ్వంసం సృష్టించాలంటే ఆ రోజు అండ్ మహాభారతంలో కూడా విధ్వంసం ఎలా వచ్చిందో అండ్ మన కృష్ణ భగవానుడు స్వరూపం ఎలా చూపించాడో, అలాగే అణుశక్తి మొట్టమొదటిసారి పేల్చినప్పుడు కూడా అంత అంత కాంతి చూశాడు. అలాగే రీసెంట్ గా B two B bomb and Iraq లో కూడా వేసినప్పుడు, ఇరాన్ లో కూడా వేసినప్పుడు కూడా అంత శక్తిని చూశారు. మన హిందుత్వానికి అంత శక్తి ఉంది. బట్ కొన్ని క- కారణాల వల్ల గత కొన్ని వందల సంవత్సరాల నుంచి వెనకబడిపోతుంది. దాన్ని ప్రక్షాళన ఇంత ఇంత పవర్ఫుల్ మానవత్వాన్ని, వే ఆఫ్ the life ని దీని మిగతా వాళ్ళకి ఇష్టం లేక పాశ్చాత్యులకి దీన్ని విచ్ఛిన్నం చేద్దాం చూస్తారు. దానికోసం అండ్ ఆర్ఎస్ఎస్ అన్నది అండ్ వందేళ్ళు పూర్తి చేసి ఈ సంవత్సరం వందేళ్ళు పూర్తి చేసుకుంటుంది. ఆ విధంగా నాన్ పొలిటికల్ పీపుల్ అండ్ నాన్ ఆర్గనైజేషన్ పీపుల్ కాకుండా ఊళ్ళో ప్రముఖులతో కలిపి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి, దాని ప్రకారం ఈ వంద సంవత్సరాల ఆ, మహోన్నతమైన ఖ్యాతిని సంపాదించిన ఆర్ఎస్ఎస్ కానీ, హిందూయిజం చేసే స- సంప్రదాయం వహించే సంస్థలు కానీ మనం ఏ విధంగా తోడ్పాటు చేయగలం? ఫర్దర్ వన్ ఇంకో వందేళ్ళు మనం ఇదే పరిస్థితిలో ఉంటే డెఫినెట్ గా we are going to number one in the world, number one in the world, almost third in the world, we are going to number one in short. అది భయం అందరికీ. ఆ భయాన్ని పారదోషి మొదలుకోవాలి. డెఫినెట్ గా ఈ ఒక వన్ వీక్ లో అనే డిఫరెంట్ గ్రూపులతోటి మీటింగ్ పెట్టి, దాన్ని బట్టి ఒక కమిటీ ఏర్పడి, దాన్ని బట్టి మొత్తం రాజమండ్రి పెద్ద స్టేట్ కనుక ఏదైనా స్టార్ట్ అయింది రాజమండ్రి స్టార్ట్ అవ్వాలి. అందువల్ల వచ్చే పుస్తకాలు కూడా మన అందరూ సమ్మేళనంగా కృషి చేసి, అండ్ ఆర్ఎస్ఎస్ కానీ అండ్ రెడ్ క్రాస్ కానీ మన స్వచ్ఛందంగా ఏం చేయాలో చేద్దాం. Thank you, thank you.